చాలా మంది బోనాలంటే తాగే డ్యాన్స్ చేసే బోనాలు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. అంటే మన సంస్కృతికి మన ధర్మాన్ని సర్వనాశనం చేయనికి అది ఒక కుట్ర. బోనాలంటే తాగే ఆడే బోనాలు కాదు, బోనాలంటే అమ్మవారికి పూజ చేసే బోనాలు. నైవేద్యం పెట్టి మనం అమ్మవారికి ఒక మాట మనం కోరుకుంటాం, అమ్మ మంచి పొలాలు కావాలి, వర్షం పడాలి, ఇట్లాంటివి కూడా రోగం రాకూడదు, మేమందరం మంచిగా ఉండాలని అమ్మవారికి మనం మొక్కుకుంటాం, అదే బోనాలు. కానీ చాలా వరకు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక కుట్ర జరుగుతుంది. ఆ కుట్ర ఎట్టి పరిస్థితుల్లో ఆ కుట్ర చేసే వాళ్ళు సక్సెస్ కాకూడదు. అదేవిధంగా ప్రత్యేకంగా మా యువకులకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మన సంస్కృతి, ఇది మన దేశం, ఇది మన ధర్మం, దీనికి కాపాడే బాధ్యత మన అందరిది ఉంటుంది. చాలా చాలా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
Thank you.
అన్నా ధన్యవాదాలు. మీ సూచనలు.